అని అంటూ ఉంటే మన పద్మావతి ఆ యమ్మిని ఇంట్లోనే పెట్టుకుంది, తనేమో ప్రతిసారి ఏదో ఒక విషయంలో గొడవ చేస్తూనే ఉంటుంది అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. అసలు ఆ యమ్మి ఎవరు అని అంటూ ఉంటే ఇదిగో ఆ యమ్మి ఫోటో అని చూపిస్తూ ఉంటుంది పార్వతి. ఆ ఫోటోని చూసి అప్పుడే ఇక భక్త అయితే అసలు ఎక్కడి నుంచి వచ్చింది పార్వతి ఇది, మన కూతురు కాపురంలో కష్టాలు తీసుకురావడానికి అని, రేపే నేను పద్మావతి దగ్గరికి వెళ్తాను, మనం కూడా వదిలేసినట్టు ఉండకూడదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక పార్వతి అవునయ్యా నువ్వు కూడా పోయిరా, లేకపోతే నా కూతురు ఒంటరిదైపోతుంది అని అంటూ ఉంటారు. తర్వాత ఇక భక్త అయితే వెళ్తూ ఉంటాడు. అలాగా అలా వెళ్తూ ఉన్నప్పుడే భక్తకి ఇద్దరు బైక్ మీద వెళ్ళడం గమనిస్తాడు. బైక్ మీద చైత్ర ఎవరితోనో వెళ్తూ ఉంటుంది. అది చూసిన భక్త తను వెళ్తున్న ఆటోని ఆ బైక్ని ఫాలో అవ్వమని చెప్తాడు. అప్పుడే బైక్ని ఫాలో అవుతూ వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరూ ఒక చోట ఆగి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆస్తి కోసం విక్రమాదిత్యని ఎలాగైనా సరే నా వైపుకి తిప్పుకోవాలని నేను ఈ నాటకం మొదలుపెట్టాను. మనకి ఆస్తి చేతికి వచ్చి మనం చేసిన అప్పులు అన్నీ తీర్చేసి అమెరికా వెళ్ళిపోదాం. విక్రమాదిత్యని సగం ఆస్తి రాయమని అడుగుతాను, నీ జీవితంలో నుంచి వెళ్ళిపోతానని చెప్తాను అని చైత్ర తన బాయ్ ఫ్రెండ్తో అంటూ ఉంటుంది. అప్పుడే తన బాయ్ ఫ్రెండ్తో చైత్ర అలా అనేసరికి ఇక ఒక్కసారే భక్త షాక్ అయిపోతూ ఉంటాడు. అంటే ఇదంతా ఆడుతుంది నాటకం అన్నమాట, దీని సంగతి తేలుస్తాను అని భక్త అనుకుంటూ ఉంటాడు. చైత్ర అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చైత్ర అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇద్దరు పోలీసుల్ని తీసుకువచ్చి భక్త అయితే చైత్ర బాయ్ ఫ్రెండ్ని అయితే పట్టుకుంటాడు. వీళ్ళు మా అల్లుడి మీద లేనిపోని నిందలు వేసి ఆస్తిని కొట్టేయాలని చూస్తున్నారు సార్, మీకు తెలిసిన సెక్షన్లన్నీ కూడా పెట్టి వీణ్ణి జైల్లో పెట్టండి అని భక్త అయితే అంటూ ఉంటాడు. కమిషనర్ నాకు బాగా తెలుసు, ఆయనతో నేను మాట్లాడతాను అని భక్త అనంగానే సార్ సార్ అలాంటి పని చేయకండి సార్, అది అది అని అంటూ తడబడుతూ ఉంటే అది లేదు ఇది లేదు ఏమీ లేదు అని అంటూ చెప్తూ ఉంటాడు భక్త అయితే. నిజం చెప్పేస్తాను సార్, నిజం చెప్పేస్తాను అని అంటూ ఉంటే నిజం చెప్పాల్సింది ఇక్కడ కాదు అక్కడ అని విక్రమాదిత్య ఇంటికి తీసుకొస్తాడు చైత్ర బాయ్ ఫ్రెండ్నైతే. ముందు తనే లోపలికి వస్తాడు భక్త. ఇక లోపలికి వచ్చి అంటూ ఉంటాడు చైత్రతో, ఏ అమ్మి మా అల్లుడు నిన్ను మోసం చేశాడా అని అంటూ ఉంటే లేదు అతను ఏ తప్పు లేదు విక్కీది అని అంటూ ఉంటుంది. మరి ఇన్ని రోజుల దాకా గుర్తుకురాని విక్రమాదిత్య నీకు ఇప్పుడు గుర్తుకొచ్చాడా అని అంటూ ఉంటే అప్పుడే చైత్ర తడబడిపోతూ ఉంటుంది. నీ నోటితో నువ్వు నిజం చెప్తావా లేకపోతే పోలీసుల్ని పిలిపించమంటావా అని అంటూ ఉంటే నాన్న అని పద్మావతి అనగానే ఆగమ్మా, నీ మంచితనాన్ని ఆసరా చేసుకొని ఇది దీని బాయ్ ఫ్రెండ్ నాటకం ఆడారు, ఇది గర్భవతి కాదు ఏమీ కాదు అని అంటూ ఉంటే ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో పోలీసులు చైత్ర బాయ్ ఫ్రెండ్ని తీసుకొస్తారు. ఇక చైత్ర బాయ్ ఫ్రెండ్ అయితే ఒక్కసారి చైత్రాన్ని చూసి నిజాన్ని ఇక బయట పెట్టేస్తాడు. అప్పుడే పద్మావతి చైత్ర చంప పగలగొడుతుంది. షాక్ అయిపోతుంది దివ్య అయితే మళ్ళీ విక్రమాదిత్య పద్మావతి కలిసిపోయారని. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.